యేసుక్రీస్తు ప్రభులు వారు అన్నాడు ఆ గుడ్డివానితో గుడ్డివానితో చెప్పిన మాట ఏంటంటే, ఆయన ఏం చేశాడు అంటే నేల మీద ఉమ్ము పూసి ఉమ్మిని బురదగా చేసి వాని కన్నులకు రాశాడు. రాసి అంటాడు, నీవు సిలోయాము అనేటువంటి కోనేటిలోకి వెళ్ళి కడుక్కును, నీకు చూపు వస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఇది ఎవరి మాట? యేసుక్రీస్తు ప్రభులు వారి మాట ఇది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉమ్ముని బురద చేసి కళ్ళకు రాసుకున్నంత మాత్రాన చూపు వచ్చేస్తుందా? సందేహముతో కూడినటువంటి మాటలు ఈ రోజున చాలా మంది దేవుని బిడ్డల యొక్క హృదయాలలో విషపు బీజములు నాటేవారుగా ఉన్నారు. అదేంటమ్మా, యవనస్తులైన పిల్లలు ఉన్నారు, నువ్వు చర్చికి వెళ్తే నీ పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయా ఏమండి అనేవాళ్ళు లేరా? ఇంకొకరు అంటారు, మీ పెళ్ళిళ్ళకి మేము వస్తామా? చూడండి, సైతానుడు సులువుగా దేవుని బిడలలో విష బీజములు నాటుతున్నటువంటి పరిస్థితిలో రకరకములైనటువంటి ప్రేరేపణల చేత దేవుని బిడలను దేవుని రాజ్యములోనికి వెళ్లకుండా అడ్డుపడుతున్నటువంటి, ఆటంకపరుస్తున్న దుష్టుని యొక్క విష బీజములు ఎన్నో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్నో విష బీజాలు నాటబడుతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వారి జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవుని స్తోత్రం. ఆయన ఆశ్చర్యకరమైన కార్యాలు చేసే దేవుడు. విషబీజాలు నాటబడుతున్నటువంటి వారు, విషబీజాలు నాటేటువంటి వారు ఒకవేళ ఉండొచ్చేమో. అసలు నీ దేవుని మీద ఉండవలసిన నీ విశ్వాసం ఎంత చెప్పండి? ఎంత విశ్వాసం నీకుంది? అసలు విశ్వాసం ఉందా? సన్నగిలిపోయిందా? ఒక్కసారి నేను పరిశీలిసుకో పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం ఇది.
ఎందుకంటే కడవరి దినములలో మనం ఉన్నాం పిల్ల. మొదటి వారు కడపటి వారు అవుతారని, కడపటి వారు మొదటి వారు అవుతారు అని వాక్యం చెప్పబడుతుంది. ఎందుకో తెలుసా? విషబీజాలు నాటబడినప్పుడు వారి హృదయాలు ఏమైపోయి అంటే నాటబడిపోయి విశ్వాసాన్ని కోల్పోయారు. చాలా మంది భక్తిని కోల్పోతూ ఉన్నారు, సహవాసాన్ని కోల్పోతూ ఉన్నారు. కనుకనే వాక్యం చెబుతుంది, వారిలో ఏం లేదంటే వారు నీటి యోరన నాటబడలేదు, నాటబడలా. వారిలో సరైన వేరు లేదు, సరైనటువంటి వాక్యానికి ఎంత మాత్రం వారు హృదయంలో చోటు ఇవ్వట్లేదు. కనుక వాక్యానికి ఎవరైతే పరిపూర్ణమైనటువంటి చోటిస్తారో వారు ఎంత మాత్రం యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏమండి, బండ మీద ఇల్లు కట్టిన బుద్ధిమంతుని పోలి ఉంటారంట. ఎవరో నా మాటలు విని వాటి ప్రకారము చేయువాడు బండ మీద ఇల్లు కట్టిన బుద్ధిమంతుని పోలి ఉండును.
బండ మీద బుద్ధిమంతుని వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను.
వాన కురిసెను, వరదలొచ్చిని, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది.
కానీ దాని పునాది బండ మీద వేయబడింది.
దేవునికి స్తోత్రం చెప్పండి. నీ విశ్వాస జీవితంలో నీ పునాది ఎక్కడుంది? బండ మీద ఉందా, లేకపోతే ఇసుక మీద ఇల్లు కట్టావా? ఇల్లు అంటే చెప్పండి, హృదయం అనే ఇంటిని గురించి చెప్పబడిన మాట అది. దేవునికి స్తోత్రం. అవును ప్రియమైన దేవుని బిడ్డ, వాన వచ్చింది, వరదలు వచ్చినాయి, గాలి విసిరి దాని మీద కొట్టినప్పుడు ఏమైపోయిందంట?
గాలి విసిరి పునాది బండ మీద వేయబడి పునాది బండ మీద వేయబడెను కనుక
బండ మీద వేయబడ్డ ఇసుక మీద ఇల్లు కట్టినటువంటి వాడి పరిస్థితి
బుద్ధిహీనుని పోలి ఉండును.
కూలిపోయిందంట. దేవుని స్తోత్రం చెప్పాలి. కాబట్టి నీవు నీ యొక్క ఆత్మీయ ఇల్లు ఇసుక మీద కట్టావా, బండ మీద కట్టావా?
ఎంతమంది వచ్చి నిన్ను ఎన్ని విష బీజాలు నీ మీద నాటినా బండ మీద ఇల్లు కట్టినటువంటి వ్యక్తివైతే, వాక్యపు పునాదులు నీలో ఉంటే ఎంత మాత్రం ఎంత మాత్రం నిండుకుండంట తొనకదో వెనకదో. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని వాక్యాన్ని నీ హృదయం అనేటువంటి కుండలో నువ్వు ఉంచుకుంటే నువ్వు ఎంత మాత్రము కూడా నీ విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో ఎంత మాత్రము కుడికి కానీ ఎడమకు కానీ ఎంత మాత్రము తొలగిపోయేటువంటి పరిస్థితి లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిల్లరా, ఒక యవనస్తుడికి ఫోన్ చేశాను నేను. ఫోన్ చేస్తే దాంట్లో సినిమా పాట వస్తుంది. ఏం చెప్పండి? అంతకు ముందేమో దేవుని పాటలు తప్ప మరొక పాట అనేది వచ్చేది కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు మనస్సులో దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ కలుగుతుంది. మొత్తానికి వీడు లోకంలో లోకంలో పడిపోయాడు, దేవుల్లో లేడు. ఎంతో ఆత్మీయంగా ఉండేటువంటి వ్యక్తి. ఫోన్ చేసి అడిగాను, ఏంటయ్యా అన్న, మందిరానికి వెళ్ళి ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుందండి అన్న. ఎందుకని అన్న, పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మందిరానికి వెళ్ళట్లేదు అన్నాడు. నేను అనుకున్నాను వాడు చెప్పిన మాట వాస్తవమైన మాట. ఎందుకంటే నాకు పూర్తిగా అర్థమైపోయినటువంటి లోకంలో పడిపోయాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బండ మీద ఇల్లు కట్టినటువంటి వ్యక్తి, వాక్యం మీద పునాది వేసుకున్నటువంటి ఏ వ్యక్తి కూడా ఎంత మాత్రము లోకం వైపు పడిపోవడానికి అవకాశాలు. ఒకవేళ పడిపోయిన వాక్యం చెప్తుంది, నీతిమంతుడంట ఏడు మార్లు పడిపోయినా లేక డెబ్బై మార్లు పడిపోయినా మరలా దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
తిరిగి లేచును. నీతిమంతుడు ఏడు మార్లు పడినను
నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును.
తిరిగి లేచును. ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు.
ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు. ఆపత్కాలమందంట భక్తిహీనులు ఏమైపోతారు?
కూలిపోతారు.
కూలిపోతారు. కానీ నీతిమంతులు ఏడు మార్లు పడినను తిరిగి లేస్తారు.
ఏడు మార్లు తిరిగి లేచును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తానంటే ఆ యవనస్తుడైన బిడ్డ కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ఆ బిడ్డను ఏ స్థితిలో పడిపోయాడో దేవుడు ఆ బిడ్డను తిరిగి లేపి దేవుడు తన సన్నిధిలోనికి నడిపించాలని ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం చెప్దాం. అవును ప్రియమైన దేవుని బిడ్డ, యేసుక్రీస్తు ప్రభువు వారు మాట బొమ్మను బురద చేసి బురదను కళ్ళకు రాస్తే చూపు వచ్చేస్తుందా? అలాంటి మాటలు వింటే వాడు ఏం చేశాడు? వెనతిరగలా. యేసయ్య మాట ప్రకారం నేను ఆ వాడు వెళ్ళి కడుక్కొని చూపు కలిగినటువంటి వాడై వచ్చిన.
వాడు వెళ్ళి కడుక్కొని చూపు గలవాడై వచ్చెను. వచ్చెను.
దేవునికి స్తోత్రం. యేసు యేసుక్రీస్తు ప్రభువు వారి మాట ప్రకారం వాడు ఏం చేశాడు? వెళ్ళి కళ్ళు కడుక్కొని చూపు కలిగినటువంటి వాడై వచ్చాడు.
కడుక్కొని చూపు గలవాడు.
దేవుని స్తోత్రం చెప్పండి. చూపు లేని వాడు, పుట్టుకతోనే గుడ్డివాడు, యేసయ్య మాట ప్రకారం. దేవుని స్తోత్రం. యేసయ్య మాట ప్రకారము నీవు నేను చేయగలిగితే నీకున్న ప్రతి అవసరతను, నాకున్న ప్రతి అవసరతను తీర్చగలిగిన దేవుడు ఆయన. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవుని మాట మీద మనం మనసు పెట్టాలి. ఆయన మాట మీద మనము ఆధారపడాలి. ఆయన మాట మీద మనము ఆనుకొని మనం బ్రతకగలిగితే దేవుడు ఒక అద్భుతమైన రీతిలో, ఆశ్చర్యమైన రీతిలో నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య నుండి, ప్రతి విధమైన వ్యాధి నుండి, ప్రతి విధమైన బాధల నుండి, ప్రతి విధమైన నిరాశ నిస్పృహ నుంచి దేవుడు విడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకో.